గత 5 సంవత్సరాలలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వరద వచ్చినా, ముంపు వచ్చినా, ఏమొచ్చినా సరే వాలంటీర్ల ద్వారా నిత్యావసర సరుకులు, పెన్షన్లు సమయానికి అందజేసే విధంగా చేశారు. అయితే కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకవైపు ముంపు ప్రాంతంలో ఉన్న ప్రజలను గాలికి వదిలేశారు, మరోవైపు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న వయోవృద్ధులు కావచ్చు, వికలాంగులు కావచ్చు, అందరూ కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అయితే మనం ప్రస్తుతం చూస్తున్నాము vijayawada నగరంలోని వైఎస్ఆర్ కాలనీలో ప్రజలు ఎంత తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అనేది. అయితే ఇప్పుడు పెన్షన్ కోసం ఒక పెద్ద ఆయన తాను అక్కడి నుంచి ఇంత వరద ముంపు ప్రాంతం కూడా బయటకు వెళ్తున్న దృశ్యాలు చూస్తున్నాము. చెప్పండి, మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు,
ఇక్కడ పోయి అదే హాస్పిటల్ ఎదురు 220 బ్లాక్ నుండి వస్తున్నాం.
దేనికోసం వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు?
అదే పింఛనీకి రమ్మన్నారండి, నిన్న ఫోన్ చేశారు, ఇప్పుడు వెళ్తున్నాం.
ఇంత ముంపు, ఇంత వరద, మోకాళ్ళకు పైగా వాటర్ వస్తుంది, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ మీరు ఎలా నడుచుకుని వెళ్తారని రమ్మన్నారు?
నేను ఇప్పుడు డబ్బులు కూడా లేవు, పరిస్థితి బాగాలేదు, ఇల్లులు కూడా మాకు బయట ఎక్కడా లేవు, అద్దింట్లో ఉంటున్నాము. ఇంకా తప్పదు, ఆ డబ్బులు వస్తే దేనికైనా పనికొస్తాయని ఇంక వెళ్ళటమే తప్పించేయం లేదు.
అంటే ఇప్పుడు ఒక కొన్ని నెలల క్రితం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్న సమయంలో మీకు సమయానికి ఇంటి వద్దగా తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు కదా.
ఇంటికి వచ్చారు వాలంటీర్లు, ఇంటికి వచ్చి ఇచ్చారు. అబద్ధానికి జరిగినట్టు చెప్పాలి, ఇంటికి వచ్చి ఇచ్చారు వాలంటీర్లు.
మరి ఇప్పుడు పరిస్థితి ఏంటి అంతా?
పరిస్థితి ఏముంది, వాళ్ళు సచివాలయ సిబ్బంది వస్తున్నారు, బ్లాక్ అక్కడికి వచ్చి వాళ్ళు ఇస్తున్నారు. ఇక ఈ నెల కాస్త నాకు శనివారం ఇవ్వాల్సింది, నేను వర్షం పడుతుందని దిగల, అలాగే అని చెప్పి దిగల, ఆ తర్వాత తీసుకొచ్చలే అనుకున్నాను. మళ్ళీ 4 దిగ కొద్ది వర్షం తగ్గాక అప్పటికి వాళ్ళు వరద ఫుల్లుగా అయిపోయి వర్షం వచ్చి వాళ్ళు వెళ్ళిపోయారంట. 4, 4:30 దిగా.
ఎలా ఉందమ్మా పరిస్థితి లోపల అసలు?
చాలా దారుణంగా ఉందండి. అసలు మేము పిల్లలతో ఉండలేకపోతున్నాము. పోనీ పింఛని కూడా తీసుకోలేదండి నేను. అసలు పిల్లలతో చాలా దారుణంగా ఉంది ఇప్పుడు.
ఇప్పుడు పెన్షన్ కోసం మీరు వెళ్ళాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఇంతకుముందు మీ ఇంటి దగ్గరకు వచ్చేది కదా పెన్షన్.
మా ఇంటి వరకు వచ్చేవారండి, ఇంటి వరకు ఇచ్చేవారు. ఇప్పుడు మరీ దారుణంగా ఉందండి, అసలు తగ్గట్లేదండి నీళ్ళు. పిల్లలు తినటానికి ఏమీ లేదండి. ఏ పులిహోర పొట్లాలు, ఏ పెరుగు పొట్లాలు, ఏ ఒకటి ఇస్తానే ఉంటున్నారు వాళ్ళు. మొత్తం ఇంకా అంతకంటే.
రైట్, ఇది పరిస్థితి చూస్తున్నాము. పెన్షన్ కోసం ఎంత వరద ముంపులో కూడా వెళ్ళాల్సిన దృశ్యాలు చూస్తున్నాము. ముస్లిం ముతక అందరూ కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పెన్షన్ కోసం ఇక్కడ నుంచి సచివాలయాలకు వెళ్ళాల్సిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. సిబ్బంది కూడా ఇంటికి రావట్లేదని, కనీసం తినడానికి తిండి కూడా మాకు లేదని చిన్నపిల్లలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని కూడా బాధితులు చెప్తున్న మాటల్లో విన్నాం. వీడియో శంకర్తో నరేష్, Sakshi TV, vijayawada నగరం నుంచి.